మండలం బేసరపేట ప్రాజెక్టు.
మొత్తం క్లోవర్ చెప్పు, స్లోగా కవర్ నేరుగా.
మేము ఈ ధర్నా చేయడానికి, సమ్మె చేయడానికి కారణం ఏంటంటే, మేము సమ్మెలో ఉండంగా మా అంగన్వాడీ సెంటర్లకు వెళ్ళి రూమ్ తాళాలు పగలగొట్టి మేము లేకుండా పన్నెండో తారీఖు నుంచి ఐదు రోజులు ఐదు రోజులు చేస్తాము.
అందరికీ నమస్కారం అండి. మాది ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలంలోని కాకర్ల గ్రామం అండి. మేము ఒక అంగన్వాడీ టీచర్ను. నా పేరు రవణమ్మ. మేము గత ఐదు రోజుల నుంచి ఆకలి కేకలు, మా పొట్టకూటి కోసము మేము ధర్నా సమ్మె చేస్తున్నామండి. ఏంటంటే మాకు వచ్చేది పదకొండు వేల ఐదు వందలు. ఈ రోజుకి మేము ఐదు రోజుల నుంచి ధర్నా చేస్తున్నాం. మొదటి రోజు సమ్మె చేశాం, ప్రభుత్వం చర్చలకు పిలిచింది, విఫలమైందని చెప్పారు. మళ్ళా రెండవ రోజు మళ్ళా సమ్మె చేశాం, మళ్ళీ చర్చలకు పిలిచారు, కానీ కాలేదు. మళ్ళీ మూడవ రోజు చేశాము, నాలుగవ రోజు చేశాము, ఐదవ రోజు చేశాము. ఈ రోజు కూడా ఇప్పటికి కూడా ప్రభుత్వం చర్చలకు పిలుస్తుంది. కానీ ఆ చర్చలలో మేము అడిగిన ఏ అయితే మేము గొంతెమ్మ కోరికలు కోరటం లేదు, న్యాయమైన మాకు రావాల్సిన న్యాయమైన హక్కుల కోసమే మేము పోరాడుతున్నాం. మేము అడిగాము, అరవై రెండు సంవత్సరాలు పెంచుతామని చెప్పారు. ఎవరండి ఇప్పుడు అరవై రెండు సంవత్సరాలు బ్రతికుండేది? నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలకే షుగర్ బీపీలు వచ్చి చచ్చిపోతుంటే, ఉన్న అరవై సంవత్సరాలే సరిగ్గా చేయలేకపోతుంటే అరవై రెండు సంవత్సరాలు కావాలని మేము అడుగుతున్నాము. మీరు ఇవన్నీ సమస్యలన్నీ పక్కన పెట్టి ఎంత ఎట్టకేలకు అరవై రెండు సంవత్సరాలు అరవై రెండు సంవత్సరాలు పెంచుతామని మీరు అడుగుతున్నారు. నలభై సంవత్సరాలు బతకడమే గ్యారంటీ లేదండి ఇప్పుడున్న ఈ రోగాలకు. ఎలా ఉంటాం మాకు? మేము అడిగేది ఒక్కటే, మా న్యాయమైన కోరికలు మేము కోరుతున్నాం. మాకు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో గ్రాట్యుటీ తరపున ఒక కుటుంబము బాగా బ్రతకడానికి ఆర్థికంగా కానీ, ఏదైతే వాళ్ళ కుటుంబ నిత్యావసర సరుకులకు కానీ ఇంకోటి కానీ ఇరవై ఆరు వేలు మాకు కావాలని మేము అడుగుతున్నాం. మేమేమి అదనంగా మాకు లక్ష రూపాయలు ఇమ్మని అడగట్లేదు, ఇంకోటి అడగట్లేదు. మేము మా న్యాయపూరితమైన ఇరవై ఆరు వేలు అడుగుతున్నాము. ఇప్పటికే ఆ తుఫాను ఈ తుఫాను రైతులకు ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్తున్నారు. మేము కాదనట్లేదు, అప్పులలో ఉంది రాష్ట్రం విడిపోయింది అన్నారు, దానికి కూడా మేము ఓకే, అవును మేము ఇరవై ఆరు వేలు అడుగుతున్నాము. మరి ఇదమ్మా పరిస్థితి, మరి అప్పులలో ఉన్నాం కదా, మరి ఒకసారి అంతైతే ఇంత కాదమ్మా ఇంత అని మీరు చెప్పండి, అది ఎక్కడైనా కుదురుతుంది. కానీ పెంచేదే లేదు, గ్రాట్యుటీ ఇచ్చేదే లేదంటే ఇది ఎంతవరకు న్యాయం ఉంది? మేము మహిళలము, సరే పోనీ ఇదంతా పోనీ, మేము ఎంతో దైవంగా చూసుకుంటాం. మా ఇంటిని ఎలా చూసుకుంటామో అంగన్వాడీ సెంటర్లను కూడా అలానే చూసుకుంటాం. మరి మన ఇంట్లోకి ఎవరన్నా వచ్చి మనకు తెలియకుండా తాళాలు పగలగొట్టి దూరిపోతే వాళ్ళని ఏమంటాం మనము? ఏమంటాం కామ్రేడ్? మనకు తెలియకుండా మన ఇంటి తాళాలు ఎవరు పగలగొడతారు? మనం కాకుండా ఎవరన్నా తీస్తే వాళ్ళని ఏమంటాం మనం?
దొంగలు, అరే దొంగలు వచ్చి పగలగొట్టిపోయిన అంగన్వాడీ సెంటర్లు. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, దొంగల ముఠ ఎవరైంది తెలియట్లేదు. మా దొంగల ముఠ వచ్చి మా అంగన్వాడీ సెంటర్లో తాళాలు పగలగొట్టారు. ఆ పగలగొట్టమని వాళ్ళకి ఎవరు చెప్పారో మాకైతే తెలియదు. ఎవరైనా చెప్పి తగలగొట్ట పగలగొట్టమని చెప్పింటే ఇబ్బంది ఏం లేదు. మీరు ఎవరు పగలగొట్టమని చెప్పారో మాకు ఒక కాగితం కావాలి, మా ప్రూఫ్ చెప్పేయండి.
చర్య తీసుకొని మాకు న్యాయం.
ఇదిగో పలాని వాళ్ళు చెప్పారండి మేము పగలగొట్టామని చెప్పండి. ఆ దొంగల ముఠా ఎవరో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. మేము అందుకే ఈరోజు మా మా మండల కేంద్ర మండల కేంద్రాల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లకు వచ్చి మా ఎవరో మా అంగన్వాడీ సెంటర్లో దొంగలు పడ్డారు సార్ తీసుకోండి అని అందరికీ మేము వినతి పత్రం ఇచ్చి ఇచ్చి చెప్తున్నాం. చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద కఠినంగా. లేదు వాళ్ళు తీశారు అని మీరు అడగండి, మా తరఫున మేము కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళను కూడా మీరు అడగండి ఎవరమ్మా ఎవరు తీశారు ఏందని. వాళ్ళకు ఎవరైతే తీయమని చెప్పారో వాళ్ళు ప్రూఫ్ చూపించమండి. ఇదిగో పలానా డిపార్ట్మెంట్ నుంచి ఇదిగో వీళ్ళు ఇచ్చారు దొంగల ముఠ, వీళ్ళు చెప్పారమ్మా అధికారులు చెప్పారు మేము తీయమని, మీరు చెప్పారు మేము కాదనట్లేదు, మీరు ప్రూఫ్ కావాలి మాకు, పలాని దగ్గర నుంచి జారీ చేశారు పగలగొట్టండి. ప్రభుత్వం ఏమన్నా చెప్పిందా? నిన్న చెప్పారు మన మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారు, మేమైతే ఎటువంటి ఆదేశాలు ఇవ్వలేదు తాళాలు పగలగొట్టమని అన్నారు. మరి ఎవరిచ్చారు వీళ్ళందరికీ? మరి ఆ ప్రభుత్వ ఆదేశాలు లేనప్పుడు తాళాలు పగలగొట్టినప్పుడు వాళ్ళని ఏమంటాం మనము? దొంగలు. అయ్యయ్యో మా అంగన్వాడీ సెంటర్లో దొంగలు పడి అంతా దోచుకుపోయారే, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. నిత్యావసర సరుకులు ఎంత పెరుగుతున్నాయండి. మాకు గ్యాస్ ఇచ్చారు, అందరూ మామూలు ప్రజలు ఏం చేస్తారు, ఒక కుటుంబాన్ని పోషించుకోవడానికే సరిపోతుంది. కానీ మేమేం చేస్తున్నాం, రెండు కుటుంబాలను పోషించాలి. అది ఎలా అంటే మా ఇంట్లోకి సిలిండర్ తెచ్చుకుంటాం, స్కూల్లోకి సిలిండర్ తెచ్చుకోవాలి, మా ఇంట్లోకి కూరగాయలు తెచ్చుకుంటాం, స్కూల్లోకి కూరగాయలు తెచ్చుకోవాలి. ఇంట్లో ఒక కూర చేసుకుంటే స్కూల్లో రెండు కూరలు చేయాలి. చేయట్లేదు అనట్లేదు, వ్యవస్థలో ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క వ్యవస్థలో ఎక్కడ చేస్తున్నారమ్మా అంగన్వాడీలు అనుకోవచ్చు. చిన్న చిన్న పొరపాట్లు లేనిది ఏ ఏ వ్యవస్థలో ఉండదు, పొరపాట్లు జరగచ్చు అంతా. అలా అని అందరు అన్ని అంగన్వాడీ సెంటర్లు జరుగుతున్నాయని మీరు చెప్పగలరా? చెప్పగలరా? మీరు చెప్పలేరు. వ్యవస్థలో మేము కూడా అర్థం చేసుకున్నాం, అప్పులే కాదనట్లేదు, కానీ మా సమస్యలు కూడా అలా ఆలోచించి ఇంత కాదు ఇంత ఉన్నాయమ్మని మాట్లాడండి మీరు. దానికి తగ్గట్టు మేము కూడా మా సమస్యలు చెప్పుకుంటున్నాం కదా, అది ఒకటి. కానీ ఏదేమైనా మా అంగన్వాడీ సెంటర్లో దొంగలు పడ్డారండి. ఈ విషయం గురించి మాకు చాలా బాధగా ఉంది. ఈ విషయంలో మాత్రం ప్రభుత్వము చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం తరఫున కనుక మీరు ఆదేశాలు ఇచ్చినట్టయితే మేము ఇచ్చినామని మీరు ఒక ప్రూఫ్ చూపించండి, లేదు అంటే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఈ విషయం మాత్రం మీరు దయచేసి అర్థం చేసుకుంటారని. మా మేము ఆకలి కేకలతో రోడ్డు మీద పడ్డామండి, ఎవరం బలిసి పడలేదు, ఏ ప్రభుత్వం తాళాలు పగలగొట్టలేదు, బలిసి పడలేదు. మేము మా కొల్లు కొవ్వెక్కి బలిసి రోడ్ల మీద తిరుగుతున్నాం అంటున్నారు. సరే, ఏదేమైనా మా ఆకలి బాధ తెలుస్తుంది. అన్నం పెడుతున్నారు మీరు, మేము అన్నం పెట్టమని అడుగుతున్నాం, పెడుతున్నారు. కానీ ఎలా పెడుతున్నారు? అన్నం దూరం పెడుతున్నారు. మేమేమో మాకు సగమన్నా కడుపు నింపేటట్టు పెట్టమని మేము అడుగుతున్నాం, మీరు పూర్తిగా కడుపు నింపలే నింపలేకపోతున్నాం అంటున్నారు. మేము సగం నింపమని అడుగుతున్నాం. లేదమ్మా అన్నం అక్కడ పెడుతున్నాము, మీరు వాసన చూసుకొని కడుపు నింపుకోండి అమ్మా అంటున్నారు. ఇదేం పద్ధతి అసలు?
ఏం పద్ధతి మాకు? ఏ రకంగా మేము ఒక్కళ్ళమేనా? మాకు మాకు పిల్లలు లేరా? తెచ్చింది అంగన్వాడీ సెంటర్కి పెట్టడం సరిపోయా? మా ఇంట్లో బిల్లులు వేస్తుండ్రు, ఎప్పుడు ఎన్ని సంవత్సరాలకు వేస్తారో ఏరో గ్యారంటీ, దానికి బడ్జెట్ లేదంటారే మరి ఎప్పలేదు. ఆ గత ఆరు సంవత్సరాలుగా డిఏ బిల్లు డిఏ బిల్లులకు బడ్జెట్ లేదు మీ దగ్గర. ఇప్పుడు ఇది కూడా అంతే కదా. రేపటి రోజు ఇవన్నీ మేము పెడుతున్నాం, వాటికి కూడా మా దగ్గర బడ్జెట్ లేని చేతులు ఎత్తేస్తే మేమేం చేయాలి? రైతులు ఎట్లా అప్పులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారో అలా మేము కూడా మా కుటుంబంతో సహా అంగన్వాడీ సెంటర్లో ఆత్మహత్యలు చేసుకోవడం తప్ప మాకు వేరే పద్ధతి లేదండి. ఈ విషయాన్ని ప్రభుత్వము దయచేసి మా యందు దయ ఉంచి మా ఆకలి కేకలు విని మా ఆవేదన ఎందుకు మేము ఇంత ఇబ్బంది పడుతున్నాం ఒక్కసారి ఆలోచించవలసిందిగా మేము కోరుతున్నాము.
స్టోరీ ఎక్కువైంది.
Thank you.
రండి.
అంగన్వాడీ టీచర్ల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
అంగన్వాడీల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. రెండు సార్లు ఎక్కువైంది సెల్లు.
అంగన్వాడీల ఆవేదన ఆలకించాలి.
వర్ధిల్లాలి.
అంగన్వాడీల మనవి అంగీకరించాలి. అంగన్వాడీల విన్నపం వినాలి.
ఆపలే పోయి.